అందరి దైవం నీవన్నా, ఆశలు తీర్చన్నా. నాగుల చవితి నాగన్నా, పూజలు గొనుమన్నా, పాలు పోసేము నోము నోచేము, మము చల్లంగా చూడాలి నాగన్నా. అందరి దైవం నీవన్నా, ఆశలు తీర్చన్నా, నాగుల చవితి నాగన్నా, పూజలు గొనుమన్నా. పానకాలు చిమ్మిళ్ళు కానుక తెచ్చాము, ముంగిట ముత్యాల ముగ్గులు పెట్టాము, భక్తితో నిన్ను గూర్చి పాటలు పాడేము, సిరి సంపదలిచ్చి మురిపించవయ్యా. అందరి దైవం నీవన్నా, ఆశలు తీర్చన్నా. మల్లెలు తెచ్చామయ్యా మల్లెల నాగేంద్ర, చలిమిడి పెట్టామయ్యా చల్లని నాగేంద్ర, కన్నెలము కొలిచేమయ్యా కరుణించవయ్యా, అడిగిన వరమిచ్చి అలరించవయ్యా. అందరి దైవం నీవన్నా, ఆశలు తీర్చన్నా, నాగన్నా పూజలు గొనుమన్నా, అందరి దైవం నీవన్నా, ఆశలు తీర్చన్నా.
అన్ని విధాలా నీ పూజలు చేశాను నాగరాజా. నాకు పట్టిన నాగదోషాన్ని పోగొట్టి సుఖ జీవితాన్ని ప్రసాదించు స్వామి.
పార్వతి, నువ్వు పెట్టిన గిన్నెలో పాలు పాము తాగుతుంది చూడు.
నాగరాజా, కరుణించావా తండ్రి? నా నోము ఫలించిందా? ఇక నా నాగదోషం పోయినట్టేగా.
పార్వతి, ఇన్ని రోజులుగా నువ్వు పాలు పెడుతున్నా తాగనది ఈ వేళ స్వయంగా వచ్చి మన ముందే తాగిందంటే నీ నోము ఫలించినట్టేనమ్మా. నిన్ను దీవించింది కూడా. ఈ నాగదోషం పోయినట్టే. మంచి భర్త నిన్ను వెతుక్కుంటూ వస్తాడు చూడు.
వండి పెద్దమ్మ గారు.
పార్వతి, అయితే నువ్వు మాత్రం ప్రతి శుక్రవారం నాగపూజ చేసి పాలు పోయాలి.
అలాగే పెద్దమ్మ గారు. తాతయ్య, తాతయ్య, నాగరాజు కనిపించాడు తాతయ్య, మన కులదైవం.
ఏమ్మా,
అవును తాతయ్య, నేను పెట్టిన పాలు కూడా తాగాడు.
ఏమిటమ్మా నువ్వు అనేది?
నిజం తాతయ్య, తులసం పెద్ద కూడా చూసింది.
భగవంతుడా, ఇదంతా నీ దయే స్వామి. ఇక ఈ బిడ్డను ఒక ఇంటి దాని చేసే బాధ్యత కూడా నీదే స్వామి.
ఏమిటి తాతయ్య నువ్వు? నాగదోషం పోయిందనగానే ఇక నా పెళ్ళేనా నీకు కనిపించేది? నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఇక్కడ నిన్ను ఎవరు చూస్తారు తాతయ్య?
అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడు తల్లి. చూడమ్మా, నీకు పెళ్ళయి నువ్వు అత్తారింటికి వెళ్ళినా కూడా ఈ నోము నాగపూజ ఈ రెండు మానకమ్మా. ఈ ఒక్క మాట నాకు ఈ తల్లి.
అలాగే తాతయ్య.
చూడమ్మా, ఈ రోజు విదేశాల నుంచి చిన్నబాబు గారు తిరిగి వస్తున్నారు.
ఏమి తాతయ్య?
నేను పట్నం వెళ్ళి వారిని చూసి వస్తాను. అందాక ఇంటి దగ్గర జాగ్రత్తమ్మా, నేను వెళ్ళొస్తాను.
అలాగే.
అందరూ బాగున్నారా ధర్మయ్య?
తమ తలను చూపునంత వరకు మాకు ఏ కొదవ లేదు బాబు. విదేశాలకు వెళ్ళిన పని శుభంగా పూర్తయిందా బాబు?
సక్సెస్. కొండంత మీ ఆశీస్సులున్నంత వరకు అంతా శుభమే జరుగుతుంది. ఇక నుంచి మనకంతా లాభమే తాత. అది సరే, నా కోసమని ఎస్టేట్ నుంచి ఇంత దూరం శ్రమపడి వచ్చారా?
దేవుణ్ణి చూడ్డానికి రావడం శ్రమ బాబు.
నేనేం దేవుణ్ణి కాదు, చిన్నప్పుడు ఎప్పుడు మీ చంక దిగేవాడినే కాదు. ఆ సంగతి మర్చిపోయావా తాత?
లేదు బాబు, చిన్ని కృష్ణుణ్ణి ఎందరో గోపకులు ఎత్తుకునేవారు. పెద్దయ్యాక వాళ్లే ఆయన పూజించలేదా బాబు?
ఈ శుభ సమయంలో పెద్దయ్య గారు అమ్మగారు బ్రతుకున్నట్లయితే మీరు ఇలా విదేశాల నుంచి తిరిగి వచ్చినందుకు ఎంత ఘనంగా పండుగ చేయించేవారు.
మీరున్నారుగా,
ఆ ఎస్టేట్ చూడడానికి ఎప్పుడు వస్తారు బాబు? తమ రాక కోసం అందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు.
త్వరలోనే వస్తాను.
నాకు సెలవు ఇప్పించండి.
అంత తొందర ఏమిటి తాత, రేపు వెళ్ళొచ్చుగా.
అది కాదు బాబు, అన్ని పనులు వదిలేసి వచ్చాను. ఎటు ఎస్టేట్ చూడడానికి తమరు వస్తారు కదా, తమ రాక సందర్భంలో అక్కడ అన్ని ఏర్పాట్లు చేయించాలిగా. వస్తాను బాబు.
మంచి తాత. Oh, what a beautiful bungalow. Manager. Yes sir. నేను రాసినట్టు నా టేస్ట్కి తగ్గ బంగళా కొని బ్రహ్మాండంగా అలంకరించారు. ఫెంటాస్టిక్. అమ్మా, నువ్వు ఆశించినట్టే పెద్ద చదువులు చదివి ప్రయోజకుణ్ణయ్యాను. కానీ నీ ఆశీస్సులు అందుకునే అదృష్టానికి మాత్రం నోచుకోలేకపోయానమ్మా.
ఈ పావుని ఇక్కడ ఎవరు పెట్టారు?
నేనే సార్.
నువ్వు నా చెల్లెలు మిస్ జయా బిఏ. ఈ ఎస్టేట్ వ్యవహారాలు నేను ఒక్కడిని చూసుకోలేక ఈమెను తీసుకొచ్చా. ఈ విషయం మీరు లండన్లో ఉండగా మీకు లెటర్ కూడా రాశాను సార్. ఎస్ ఎస్
సార్, మీకు పావంటే భయమా?
నో. జన్మ విరోధినే నా క్షమిస్తాను, కానీ ప్రాణానికి ప్రాణమైన నా తల్లిని కాటేసి చంపిన ఆ విషపురుగు మాత్రం కనిపిస్తే విడిచిపెట్టను. అంతేకాదు, దాని బొమ్మ కూడా ఇక్కడెక్కడా కనిపించడానికి వీల్లేదు.
I understand sir. చూడటానికి అందంగా ఉందని అక్కడ పెట్టించాను.
కళ్ళకు అందంగా కనిపించేవన్నీ మంచివి కాకపోవచ్చు, మనసు తిరిగి ప్రవర్తిస్తేనే అందానికి విలువ. మీ మనసులో మాట తెలిసింది కదా, ఇక నుంచి జాగ్రత్తగా ప్రవర్తిస్తుంది సార్. That's all right. అరే, ఇక్కడ తాళాలు పెట్టాను కనిపించేమిటి? ఈ తాళాలు నిన్నే తీయమన్నారు.
I'm sorry sir, ఇవి మరొకరి చేతిలో పడుంటే దొంగతనమే జరుగుండేదేమో, అందుకని నేనే జాగ్రత్త చేశాను.
Thanks.
Sir, దీని మీద సంతకం పెట్టాలి.
ఎందుకు?
మీ తుపాకీ లైసెన్స్ ఈ నెలతో ఎక్స్పైర్ అయిపోతుంది. అలాగే ఈ చెక్ మీద కూడా.
ఇదేమిటి చెక్ మీద అమౌంట్ కూడా రాశావు? ఇంతకు ముందు ఎప్పుడు బ్లాంక్ చెక్ మీదగా సంతకం చేసేది?
బ్లాంక్ చెక్ మీద ప్రొపరైటర్ చేత సంతకం చేయించడం తప్పు కాదండి.
Very good, very good.
సార్, మీ తుపాకీ లైసెన్స్ రెన్యూ చేయాలి. ఈ చెక్కు మీద సంతకం.
మేనేజర్, అవన్నీ ఎప్పుడు అయిపోయినాయ్యా? నీ చెల్లెలు నీకంటే చాలా తెలివైంది. ఎస్టేట్ వ్యవహారాలే కాదు, నా పర్సనల్ విషయాలు కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తుంది. Good girl. Manager, ఇక నుంచి నీ చెల్లెలు నీ అసిస్టెంట్ కాదు, నా secretary and personal assistant.
Thank you sir, thank you very much.
Sister, ఈ రోజు నుంచి నీ బాధ్యత మరింత హెచ్చిందమ్మా. నువ్వు వారి తలకు భారం కాకూడదు.
కంటికి రెప్పలా ఉంటానన్నయ్య.
That's fine.
Very good. నువ్వు ఆడి నాటకం నిజంగా ఫలించింది సిస్టర్. అతను నిన్ను పూర్తిగా నమ్మేశాడు. నేను చెప్పిందంతా జ్ఞాపకం ఉంది కదూ?
ఓ, ఆ ఈశ్వర్కి తల్లి తండ్రి ముందు వెనక ఎవరు లేరు. ఈ కోట్ల ఆస్తికి అతను ఒక్కడే వారసుడు. అతను నా వల్ల వేసుకుని పెళ్లి చేసుకోవాలి.
ఈ మొత్తం ఆస్తికి నేను అధికారిని కావాలి.
అవుతావన్నయ్య, తప్పకుండా అవుతావు. గాలి మన వైపే వీస్తుంది. నాకటు పెళ్లి, నువ్వు ఇటు కోటీశ్వరుడివి, ఒకేసారి కావాలి.
కోటీశ్వరుడా? ఎస్, కోటీశ్వరుడు.
ఈశ్వర్, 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 ఈశ్వర్!
ఏమిటో గావు కేకలు? సమాధానం చెప్పకుండా అలా మిడుగుడ్లే సూచిస్తావే?
మిడ్గుడ్లు కాదు మేడం, మందహాసం. మన పేరు పులిరాజు ఎంఏ.
నీ వాలకం చూస్తుంటే ఎంఏ వెలగబెట్టినట్టే.
ఆ ఎంఏ యూనివర్సిటీ వాళ్ళు ఇస్తారు, కానీ మన ఎంఏ పెళ్లి పెద్దలంతా కలిసి ఇచ్చారు. అంటే మ్యారేజ్ ఏజెంట్. దాని తాలూకు పట్టాయే ఇది.
మర్యాదగా బయటికి వెళ్తావా లేదా?
చూడమ్మడు, నన్ను ఈ ఇంట్లోంచి బయటికి పొమ్మనాలంటే ఈ ఇంటి యజమాని ఈశ్వర్ లేడు. ఈశ్వర్ వాడి వల్లే కాదు, ఆఫ్టర్ నువ్వెంత. హే ఈశ్వర్!
ఏమిటా గొడవ?
రాజు, ఈశ్వర్,
రాజు,
ఈశ్వర్!
అరే రాజు, ఎలా ఉన్నావురా?
చాలా బాగున్నాడు.
సరేగా, ఇదేమిట్రా?
ఇదా మిస్టర్ కృష్ణ. ఏ కృష్ణ? మన ప్రొఫెసర్ కృష్ణ కాదు, the lord Krishna. ఆయన్ని చూడ్డానికి మిస్టర్ కుచేలుడు ఒకనాడు అటుకులు పట్టుకుని వెళ్ళాట. కానీ ఆ అటుకుల ధర ఈనాడు కట్నం ధరలాగా ఆకాశంలో కూర్చుంది. అది కొనాలంటే నా దగ్గర సంభావన డబ్బులు లేక నీకోసమని నైస్ గా ఉంటుందని ఈ ఐస్ ఫ్రూట్ తెచ్చాను, తినరా.
అది సరేగాని ఐసేదిరా, వట్టి పుల్లగా ఉంది.
ఐస్ ఉండగానే కొన్నానురా, కానీ దారిలో వచ్చేటప్పుడు నా పేదరికాన్ని చూసి అది జాలిగా కన్నీళ్లు విడిచి ఐస్ అంతా ఐస్ అయిపోయి కరిగిపోయి ఉంటుంది.
సరే, ఇదేమిటిది?
ఏది ఇదా? నల్ల కోటు ఉంటే లాయర్, మెడలో స్టెటస్కోప్ ఉంటే డాక్టర్. అలాగే పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటున్నాను గనక ఈ పట్టీయే మన పట్ట.
అది సరే, ఆ సంచి ఏమిటి?
అబ్బో, అందులో చాలా పెద్ద కథ ఉందిరా. ఇది ఆడ ఆల్బమ్, ఇది మగ ఆల్బమ్. ఈ రెండు ఆల్బములు నా సంచిలో కలిపితే మొదటి వివాహతంతా అందులోనే జరిగిందన్నమాట.
అంటే పెళ్ళిళ్ళ బ్రోకరు అన్నమాట.
అబ్బా, అంత హేళన చెయ్యకురా. మ్యారేజ్ ఏజెంట్ను చాలా నైసుగా అనరా. ఒక పెళ్లి జరిపితే మగ పెళ్లి వాళ్ళ తరపున కమిషన్, అదే పెళ్లికి ఆడపెళ్లి వాళ్ళ తరపున కూడా కమిషన్. ఇలా కమిషన్ కమిషన్ కమిషన్లతో హాయిగా కాలం గడిపేస్తున్నాను రా. అబ్బా, ఎంత నైస్గా ఉందిరా ఈ చెయ్యి. ఏది? అయితే నీకు పెళ్ళి అవ్వలేదన్నమాట. నువ్వు కూడా నా క్లయింటే.
అంటే నా చెయ్యి చూస్తేనే పెళ్లి కాలేదని తెలిసిపోయింది అనమాట.
పెళ్ళైన వాళ్ళకి చేతులు సున్నితంగా ఉండవురా.
ఎంచేతరా?
బట్టలు ఉతకడం, పిండి రుబ్బడం అంచేత.
నోరు మూసుకోరా. ఆ డప్పు డబాలు అక్కడ పారేసి ఇక్కడే ఉన్నాతో. ఓకే,
ఓన్లీ కే ఓకే. ఒరే, ఎవర్రా ఈ అమ్మడు?
సార్, మీరెవరో తెలుసుకోకుండా నేనేదో అనేశాను. I'm very sorry.
That's all right. ఆ సారీ అక్కడ పారేసి శారీ కట్టుకుంటే నువ్వు చాలా అందంగా ఉంటావు అమ్మడు.
రే రాజు, ఆమె నా పర్సనల్ అసిస్టెంట్ రా.
పర్సనల్ అసిస్టెంట్ అంటే పర్సన్ని అస్తమాను అసిస్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. Very good. ఇలా చూడండి సిస్టర్. ఓ, మెడ ఖాళీగానే ఉంది. ఆ ఖాళీ కాస్త పూర్తి చేస్తే.
రే కాస్త నోరు మూయరా.
నేనేమన్నానురా, ఆఫీసు ఫైలు చేత్తో మోస్తే అందరి కళ్ళు ఆవిడ మీదే ఉంటాయి, అదే సంసారం ఫైలు చేత్తో మోస్తే దేవతలైనా కన్నెత్తి చూడలేరు అన్నాను. ఏమంటారు వదిన గారు?
రే ఏమిట్రా కోతి వేషాలు నువ్వును?
ఇక చూడరా తమాషా, ఈ రాత్రంతా కలలు కంటూ ఉంటుంది. మామూలు కలలు కాదు, టెక్నికలర్, అందులోనూ సినిమాస్కోప్, అందులోనూ పెద్ద బొమ్మ, అందమైన మంచం మీద. అయ్యో, ఆ తలగడది పరుపుదే అదృష్టం రా.
పానకంలో పుడకలాగా ఈ పులిరాజుగాడు వచ్చి పడ్డాడే. వీడి మూలంగా మన ప్లాను
ఏం పాడోదన్నయ్యా, వాడి పేరుకి పులిరాజు కానీ పనికి పోతురాజు. ఒట్టి క్రాకు. ఏం మాట్లాడతాడో వాడికే తెలీదు. చూస్తూనే ఉండు, వాడే ఒక రోజున నన్ను వదినా అని పిలుస్తాడు.
అలాగైతే పర్వాలేదు. అది సరే కానీ ఈశ్వర్తో పాటు ఎస్టేట్కి వెళ్తానన్నావు ఎందుకు?
అలా ఇద్దరం కలిసి వెళ్తే ఆ పరిచయం వల్ల అతనికి మరింత దగ్గరై మా పెళ్లికి పునాది పడుతుందన్నయ్య.
Brilliant sister, brilliant. ఆ ఏర్పాట్లన్నీ నేను చేస్తాను.